Allu Aravind వాళ్ళ అమ్మ చనిపోయింది కదా, మెగా ఫ్యామిలీ వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతుండ్రు?
తప్పకుండా అండి. ఇప్పుడు ఎవరైతే అల్లు అల్లు అర్జున్ గారికి మెగా ఫ్యామిలీకి గొడవలు ఉన్నాయని అన్నారో, సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా మెగా ఫ్యామిలీ కలిసే ఉంటుంది. అల్లు అర్జున్ ఫ్యామిలీ అని ఆ మెగా ఫ్యామిలీ అనేది ఎప్పుడు కూడా విడిపోవడం అయితే జరగదు. అది కొంతమంది దాన్ని ట్రోల్స్ చేస్తూ ఆ, ప- పాక్షిక ఆనందాన్ని పొందుతుంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక చెంపపెట్టులా మారింది. సో ఎందుకంటే చిరంజీవి గారు కానివ్వండి, రామ్ చరణ్ గారు కానివ్వండి, ఆ ఇప్పుడు అల్లు అరవింద్ గారి అమ్మది ఆ పడి పాడబోయడం కూడా జరిగింది. సో ఇంతకంటే నిదర్శనం అనేది ఏది ఉండదు. ఎందుకనంటే ఆ మనిషి కష్టాలలో ఉన్నప్పుడు, బాధలలో ఉన్నప్పుడు ట్రోల్స్ ఇంకా చేస్తున్నారు. సో ఇలాంటి ట్రోల్స్ చేసే వాళ్ళకు చెప్తున్నాం, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటారా. ఎప్పుడు కూడా మెగా ఫ్యామిలీ ఎవరితో విరోధం పెట్టుకోదు. మెగా ఫ్యామిలీ అనేది పది మంది కుటుంబాలకు ఆదర్శంగానే ఉంటుంది తప్పించి ఎప్పుడు కూడా ఆ ఒకరి బాధల్లో ఒకరి కష్టాలలో అండగా ఉంటుంది తప్పించి ఆ అంటే ఆ, ఇంకా ట్రోల్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు చూసావా, వాళ్ళందరికీ ఇప్పటికే బుద్ధి వచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా బుద్ధి రాకుంటే ఇలాంటి ట్రోల్స్ చేసే వాళ్ళందరికీ
అంటే ఇప్పుడు ఫ్యాన్స్ కూడా కొంతమంది ఏంటంటే మా బన్నీ, మా చిరంజీవి, మా రామ్ చరణ్, మా పిఎస్పీకే పవన్ కళ్యాణ్ అది ఇది అని ఓ గల్లాలు ఎగిరించుకొని వాళ్ళు వాళ్ళు కొట్టుకునేటోళ్ళకి ఏం చెప్తారు మీరు?
అదే అంటున్నా. ఇప్పుడు ఆ ఆ అభిమానులు ఎవడు అక్కడ రాలే. ఇప్పుడు ఆఖరికి పాడెం మోసింది ఎవరు? అభిమానులు మోయలే. చిరంజీవి గారు మోసారు, రామ్ చరణ్ గారు మోసారు, మెగా కుటుంబం మోస్తుంది.
ఉమ్,
ఎంత ఎవడు ఎంత ఎగిరినా కూడా ఆఖరికి ఆ పాడెం మోసే అదృష్టం కూడా వాళ్ళకు ఇవ్వరు.
ఉమ్,
ఎవరు మోస్తారు? వాళ్ళ కుటుంబ సభ్యులే మోస్తారు.
ఉమ్.
నువ్వు ఎంత గల్ల చెప్పుకొని బట్టలు ఇప్పుకొని తిరిగినంత మాత్రాన, చింపుకున్నంత మాత్రాన, ఎంత పెద్ద హీరో గానీ ఎంత పెద్ద పొలిటీషియన్ కానివ్వండి, మా హీరో మా నాయకుడు అని మీరు బట్టలు చింపుకుంటారు కానీ వాళ్ళు చస్తే వాళ్ళ పాడని కూడా మిమ్మల్ని టచ్ చేయనియరు.
అంటే చిరంజీవి గారు ఇంతకు ముందు పాడే మోసుడు ఎవరిది ఎక్కువ శాతం చూడలేదు. ఇప్పుడు వాళ్ళ మమ్మీ గారిది మోసిండంటే వాళ్ళ పైన అభిమానం గాని ప్రేమ గాని ఎంత ఉండొచ్చు?
అదే అంటున్నాం కదా, ఎందుకంటే వాళ్ళంతా ఒక కుటుంబం, వాళ్ళు అంతా ఒక కుటుంబం కాబట్టి సో వాళ్ళు తప్పకుండా మోయాల్సిందే ఎందుకైనా కూడా.
ఆ,
కాకపోతే నేను ఏమంటున్నా అంటే, ఎవడైతే బట్టలు చింపుకొని అభిమాని, నేను బన్నీ అభిమాని, నేను చిరంజీవి అభిమాని, నేను పవన్ కళ్యాణ్ అభిమాని, మా మాకు మా హీరో పుష్పతోటి ఇన్ని కోట్లు సంపాదించిండు, పవన్ కళ్యాణ్ ఏం బీకిండు, చిరంజీవి ఏం బీకిండు, ఇట్లాంటి ట్రోల్స్ చేసేటోళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు అక్కడ ఒక ఒక మనిషి చనిపోతే కూడా వేరే ఏ అభిమాని కూడా ముట్టుకోనియరు.
ఉమ్,
అది ఏంటంటే వాళ్ళకున్న బంధం, వాళ్ళకున్న రక్త సంబంధం, వాళ్ళే ఆస్తి మొయ్యాలి, వాళ్ళే రేపు కష్టాలలో సుఖాలలో వాళ్ళే కలిసి ఉంటారు. మనం ఏడా కూడా మనం రాము పోము.
ఉమ్.
అలాంటి దానికి గొడవలు ఎందుకు రాబాయి?
ఓకే అండి.
ఎంతవరకు ఉండాలో అభిమానం అంతవరకే ఉండాలి, ఎవరిని కించపరిచేలా మాట్లాడొద్దని చెప్తున్నా.
ఒకసారి నాగబాబు గారు కూడా చెప్పిండు, అరే మేము మేము అంతా ఒకటి, మీరేంద్ర భయ్ మధ్యలో అది ఇది అని అన్నాడు కదా.
అవును, అవును కదా. ఇప్పుడు ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయండి. వాళ్ళ ఇంట్లో గొడవల్ని మనం మాట్లాడాల్సిన అ- అర్హత కానీ మనకు లేదు, ఆ అవకాశం కూడా మనకు అవసరం లేదు. మన స్థాయి ఎంత, మనం ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి.
ఓకే.
మనం ప్రేమించడంలో తప్పు లేదు, నువ్వు ప్రేమించు. కాకపోతే ఇతరుల పైన దూషించేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి.
ఓకే అండి, thank you so much.